అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న క్లాస్ ఏంటంటే ధనుర్లగ్నంలో కుజగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా మనం స్పష్టంగా తెలుసుకుందాం. మరి ధనుర్లగ్నంలో ఈ యొక్క కుజుడు మనకి పంచమాధిపతి, వ్యయాధిపతి కాబట్టి మనకి త్రికోణ స్థానకు ఆధిపత్యం వహించిన గ్రహం ఇది. కాబట్టి శుభఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఏదైతే ధనుర్లగ్నంలో కుజుడు కారణంగా చక్కగా కష్టపడి డబ్బు మొత్తాన్ని కూడా సంపాదిస్తూ ఉంటాడు. ధనుసు రాశిలో ఉన్నటువంటి కుజుడు చదువు కొనసాగించడంలో, చదువుని చదివే సమయంలో కొన్ని అవరోధాన్ని కలగజేస్తూ ఉంటాడు. చదువు కుంటితనంగా మారే అవకాశం, అంటే మనం మార్క్స్ సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్లో మారి చదువు విషయంలో కొన్ని అవరోధాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఏదైతే లగ్నస్థ కుజుడు చతుర్థ సప్తమ అష్టమ భావాల్ని అంటే నాలుగు ఏడు ఎనిమిది భావాల్ని దృష్టి సారించడం వలన వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేది ఎదురవుతూ ఉంటాయి. వివాహం ఆలస్యం అవటం కానీ, వివాహం అయిన తర్వాత కొన్ని సమస్యల్ని వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న వివాదాలు తలెత్తుతూ ఉంటాయి. ఏదైతే ఈ ధనుర్లగ్నంలో లగ్నస్థ కుజుడు మనకి పంచమాధిపతి, అదేవిధంగా మనకి వ్యయాధిపతి అంటే దశమాధిపతిగా వ్యవహరిస్తూ ఉంటాడు. శుభయోగకార గ్రహంగా మనం చెప్పుకోవాలి దీన్ని. స్వయం కృషితోని సంపాదించిన సొమ్ము అనేది వీళ్ళు బాగా నిలుస్తుంది. తండ్రి నుంచి కానీ తల్లి దగ్గర నుంచి కానీ వచ్చి ఆస్తిపాస్తులు మొత్తం కూడా కోల్పోవడానికి కూడా అవకాశాలు కొన్ని కనిపిస్తూ ఉంటాయి కొన్ని జాతకాలలో. ఏదైతే ఈ కుజుడితో పాటు ఈ యొక్క ధనుర్లగ్నంలో గురుడు కూడా కలిసి ఉన్నట్టయితే మంచి యోగకరంగా చక్రాన్ని మారుస్తూ ఉంటుంది. అదేవిధంగా గురుడితో పాటు గురుడు కలిసి ఉండి దాంతోపాటు రాహుగ్రహం కూడా కలిసి ఉన్నప్పుడు కొన్ని అవరోధాలు బాగా కలిగిస్తూ ఉంటాయి. వివాహ వివాహంలో కొన్ని సమస్యలను క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఏదైతే ఈ కుజుడు చతుర్థ సప్తమ అష్టమ భావం చూస్తున్నాడో చతుర్థ భావం కాబట్టి తల్లిదండ్రులకు సంబంధించిన అనారోగ్యం సృష్టిస్తాడు. సప్తమ భావం కాబట్టి భార్యకు అనారోగ్యం సృష్టిస్తాడు. అష్టమ భావం కాబట్టి భార్యకు అనారోగ్య పీడితులుగా మారుస్తూ ఉంటాడు. దీర్ఘకాల వ్యాధులు క్రియేట్ చేస్తూ ఉంటాడు. సప్తమ స్థానం దృష్టి కారణంగా భార్యాభర్తల మధ్య ఒడిదుడుకులు అనేది ఎక్కువ కలగజేసే అవకాశం కలుగుతూ ఉంటాయి. చిన్న చిన్న వివాదాలు బాగా ఉత్పన్నమవుతూ ఉంటాయి.
ఏదైతే మనము ఈ యొక్క దృష్టి అనేది ఏదైతే కుజుడు దృష్టి మనకి బుధక్షేత్రం మీద పడుతుంది, మళ్ళీ బుధుడు మనకి ఎనిమిదిలో కానీ పన్నెండులో కానీ నీచంలో కానీ హస్తగతంలో కానీ మౌర్జంలో కానీ అధిక గ్రహాల పాపాల యొక్క యుతి పొంది ఉన్నా కానీ వాళ్ళ వైవాహిక జీవితంలో రెండు పెళ్లిళ్ళు అయ్యే అవకాశం కనిపిస్తున్న అసలు వివాహం కాని జాతకలు చాలా ఉన్నాయి. ఈ విధంగా ధనుర్లగ్నంలో లగ్నస్థ కుజుడు జరిగేటువంటి పరిణామాలు, ఒక లగ్నస్థ కుజుడు మీకు ఉండి మీ వివాహపరంగా మీరు సమస్య అవుతూ మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే మంగళ ద్వికలత్ర పాశుపత హోమం అని ఒకటి ఉంటుంది, అది చేసుకోండి. అది చేసుకున్నప్పుడు మీ వివాహంలో ఉన్నటువంటి దోషాలు మొత్తం కూడా నివృత్తి చేసి మిమ్మల్ని ఆనందవంతంగా మిమ్మల్ని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది ధనుర్లగ్నంలో ఉన్నటువంటి కుజుడు వలన. ఇది ధనుర్లగ్నంలో కుజుడు వల్ల జరిగేటువంటి పరిణామాలు. తదుపరి క్లాసులో మన ధనుర్లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు జరుగుతాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.